దాదాపుగా 55 రోజులుగా సమ్మె చేస్తున్నారు అధ్యక్ష. మన ఎమ్నూరు పట్టణంలో కూడా ఎంతో సస్యశ్యామలంగా ఉండే ఎమ్నూరు కూడా ఈరోజు కరెంటు లేక, రాత్రిపూట లైట్లు లేక ఇబ్బందికి గురవుతున్నాం అధ్యక్ష. కాబట్టి ఇలాంటివి సమ్మె ఏదైతే జరుగుతుందో కమిషనర్ గారు, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి వారి సమస్యలు పరిష్కరించవలసిందిగా గవర్నమెంట్కి తెలియజేయవలసిందిగా కోరుతున్నాం అధ్యక్ష. వాళ్ళు అడుగుతున్నది కూడా న్యాయబద్ధమైన డిమాండ్స్ అధ్యక్ష. వాళ్ళు ఏమడుగుతున్నారు అధ్యక్ష? అందరికీ శాలరీస్ పెంచినారు అధ్యక్ష, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు అధ్యక్ష వాళ్ళు. కానీ ఇంతవరకు వాళ్ళ సమస్యలు ఇంకా అలాగే కొనసాగుతున్నాయి అధ్యక్ష. వాళ్ళు అడుగుతున్నది ఏమంటే టెక్నికల్గా 28,500 రూపాయలు అడుగుతున్నారు అధ్యక్ష. నాన్ టెక్నికల్ వాళ్ళు 24,500 రూపాయలు అడుగుతున్నారు అధ్యక్ష. ప్రస్తుతం వాళ్ళకి వస్తున్న జీతం 15,000 అధ్యక్ష. కటింగ్ బోను 13,558 రూపాయలు వస్తుంది అధ్యక్ష. కాబట్టి వారి బాధను తెలుసుకొని ఖచ్చితంగా మన కౌన్సిల్ కూడా వారికి సపోర్ట్గా ఉంటుంది అధ్యక్ష. ఆ యొక్క శిబిరానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బుడ్డ రేణుక మేడం గారు కూడా వెళ్ళడం జరిగింది అధ్యక్ష. వారికి సంఘీభావం కూడా తెలపడం జరిగింది అధ్యక్ష. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని మేడం గారు కూడా వారం 10 రోజులు సమయం ఇచ్చారు అధ్యక్ష. లేని పక్షంలో వారందరూ మా municipal YSR Congress party incharge madam దగ్గరికి వచ్చి తర్వాత కలెక్టర్ ఆఫీస్ ముట్టడించేదానికి వారందరికీ సహకారం అందిస్తామని ఈ అందరు సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. కాబట్టి వారి సమస్యలు కూడా తీర్చవలసిందిగా కోరుతున్నాం అధ్యక్ష. Thank you.
నువ్వు బీజేపీ సంబంధమే లేదు, ఎలా చేసుకుంటారు అధ్యక్ష?
ఇది కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీలు ఒకటే అధ్యక్ష.
అధ్యక్ష, తల్లి పాలు తాగి రొమ్ము గుద్ది చెప్పండి అధ్యక్ష.
ఈరోజు ఈరోజు
దయాసాగర్ గారు, దయచేసి చెప్తున్నాం అధ్యక్ష,
కూటమి ప్రభుత్వం అధ్యక్ష.
ఓకే అందరూ
ఆయనని ఆయన కాండువా తీసుకొని లోపల రావడమే తప్పు అధ్యక్ష.
కూటమి మాట్లాడే అవకాశం మాకు ఇవ్వాలి అధ్యక్ష.
అవును,
మరి వాడిని తీస్తాడు
కూటమి ప్రభుత్వం
ఇది వచ్చి
మరీ పెద్ద తప్పు అధ్యక్ష.
అధ్యక్ష, పార్టీలు అందరూ మాట్లాడారు
కౌన్సిల్ హాల్,
కాబట్టి గౌరవించడం
అధ్యక్ష.
ఇది వచ్చి కౌన్సిల్ హాల్.
నేర్చుకోవాలి అధ్యక్ష. మీరు మాట్లాడండి,
అధ్యక్ష పార్టీలు
అయితే నజీర్
అవకాశం ఇస్తాం.
అందరూ మాట్లాడారు,
నజీర్ నజీర్ లేదు,
నరేంద్ర మోడీ గారి గురించి, బీజేపీ గురించి
మాట్లాడతాం అధ్యక్ష.
అవునవును, ఇది వచ్చి కౌన్సిల్ హాల్, కౌన్సిల్లో వచ్చి కౌన్సిల్ సమస్యల గురించే మాట్లాడాలా, ఎమ్మిగనూరు మున్సిపాలిటీ సమస్యలే మాట్లాడాలా,
ఈ 4 సంవత్సరాల కాలంలో ఏ రోజు మాట్లాడలేదు అధ్యక్ష. ఈ రోజు ఏంది అధ్యక్ష? బయట ఊరేగింపు, ఈ బీజేపీ పార్టీ నుంచి నిలబడి ఏమైనా గెలిచినారా?
అధ్యక్ష.
మీరు ఏ విధంగా వస్తారండి?
ఇక్కడ ఎమ్మిగనూరు మున్సిపాలిటీ సమస్యలే మాట్లాడాలా, వేరే పార్టీ గురించి కాదు.
అదే సార్ మేము చెప్తా ఉండేది.
ఇక్కడ జనాలు వచ్చి మమ్మల్ని ఏర్పడి ఎన్నుకునింది మా
ఏ పార్టీ గుర్తు వేసుకుంటే మీకు లేదు,
కండువా అర్హత లేదు.
నజీర్ నజీర్ నాగేశ్వర మాట్లాడు.
మీకు లేదు అధ్యక్ష, అసలు సంబంధమే లేదు అధ్యక్ష. బీజేపీ పార్టీ కండువా వేసుకుని రాకూడదు అధ్యక్ష. ఆయన ఏ పార్టీ నుంచి గెలిచింటే ఆ పార్టీ కండువా వేసుకొని మాట్లాడండి, వారి గురించి మాట్లాడండి.
కండువా గురించి మాట్లాడే కూటమి ప్రభుత్వం అధ్యక్ష. మేము మూడు పార్టీలు ఒకటే అధ్యక్ష.
కూటమి గురించి మాట్లాడంటే మూడు కండువాలు వేసుకోవాలి అధ్యక్ష. ఆయన జనసేన పార్టీ వేసుకోవాలా, తెలుగుదేశం పార్టీ వేసుకోవాలా, బీజేపీ పార్టీ వేసుకోవాలి అధ్యక్ష.
మున్సిపాలిటీ సమస్యలే మాట్లాడతాను అధ్యక్ష.
మూడు వేసుకోకుండా మాట్లాడండి అధ్యక్ష. మూడు కండువాలు వేసుకొని మాట్లాడండి దయచేసి.
మున్సిపాలిటీ సమస్యలే
మీరు కూటమి ప్రభుత్వం అన్నప్పుడు కూటమి మూడు పార్టీలుగా ఏర్పడింది.
కూటమి ప్రభుత్వం
మూడు పార్టీలుగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వము మూడు కండువాలు వేసుకోండి
భారతీయ జనతా పార్టీ జనతా పార్టీ నిబంధనలు
సరే సరే సరే
దయచేసి. మూడు కండువాలు వేసుకొని మాట్లాడండి అధ్యక్ష.
అధ్యక్ష. ఈరోజు నేను మున్సిపాలిటీ సమస్యలు అధ్యక్ష,
అధ్యక్ష, మేము దీన్ని ఖండిస్తున్నాం అధ్యక్ష.
మున్సిపాలిటీ సమస్య మాట్లాడమనండి.
బీజేపీ పార్టీ సంబంధమే లేదు అధ్యక్ష, ఒప్పుకునే ప్రసక్తే లేదు.
మాట్లాడుతున్నాను
దయచేసి మూడు కండువాలు వేసుకోకండి అధ్యక్ష, లేకుంటే తీసేయమనండి అధ్యక్ష.
15th finance నిధులు అధ్యక్ష, 2020 నుంచి 15th finance నిధులు అధ్యక్ష, 2020 నుంచి 26 వరకు 22 కోట్లు వచ్చినాయి అధ్యక్ష.
మేము దయచేసి నాగేశ్వరప్ప గారికి ఇవ్వాల్సింది కోరుతున్నాం అధ్యక్ష. ప్లీజ్ అధ్యక్ష, కండువా తీసి మాట్లాడమని అధ్యక్ష, మాకు అబ్జెక్షన్ లేదు. కండువా తీసి మాట్లాడండి దయచేసి.
ఎవరు అధ్యక్ష?
మీరెవరే అధ్యక్ష రావడానికి అర్హతే లేదు, మీకు అర్హతే లేదు.
మీరు మాట్లాడండి.
మీ కండువా తీయండి సార్, బీజేపీ పార్టీ లేదు మన కౌన్సిల్లో.
నజీర్ మీరు ఒక్క నిమిషం. సరే,
ఎలా కాండ వేసుకొని వస్తారు అధ్యక్ష? మీరే చెప్పండి. మా కాండవాలు లేవు అధ్యక్ష, మేము వేసుకోలేమా?
మీరు సమాధానం చేసుకోండి, దయచేసి సమాధానం చేసుకోండి.
మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాండవ మేము ఎందుకు వేసుకోలేదు? సభ అంటే ప్రజా సమస్యల మీద పోరాడతాం కాబట్టి, ప్రజా సమస్యల గురించి చర్చిస్తాం కాబట్టి మేము పదవిని అడ్డం పెట్టుకోవడం లేదు అధ్యక్ష.
సమాధానం ఈ రోజు వచ్చి మేము మున్సిపల్ సమస్యల గురించి మాట్లాడతాం. బాబు మైక్ ఎక్కడన్నా?
ఆయన ఏంది అధ్యక్ష?
మైక్ ఆయనకి
బీజేపీ కాండవ తీసి మాట్లాడమని అధ్యక్ష.
అది కాదన్నా.
ఆయన్ని బీజేపీ కాండవ తీసి మాట్లాడండి. మేము ఎవరు ఉన్నారా చెప్పండి. ఉండేది వైసీపీ, టీడీపీ. మీ కూటమి ప్రభుత్వం ఎట్లా వస్తుంది?
తెలియజేయాల్సింది కోరుతున్నాం అధ్యక్ష. వాళ్ళు అడుగుతున్నవి కూడా న్యాయబద్ధమైన డిమాండ్స్ అధ్యక్ష. వాళ్ళు ఏమడుగుతున్నారు అధ్యక్ష? అందరికీ శాలరీస్ పెంచిన అధ్యక్ష, అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు అధ్యక్ష వాళ్ళు. కానీ ఇంతవరకు వాళ్ళ సమస్యలు ఇంకా అలాగే కొనసాగుతున్నాయి అధ్యక్ష. వాళ్ళు అడుగుతున్నది ఏమంటే టెక్నికల్గా 28,500 రూపాయలు అడుగుతున్నారు అధ్యక్ష. నాన్ టెక్నికల్ వాళ్ళు 24,500 రూపాయలు అడుగుతున్నారు అధ్యక్ష. ప్రస్తుతం వాళ్ళకి వస్తున్న జీతం 15,000 అధ్యక్ష. కటింగ్ బోను 13,558 రూపాయలు వస్తుంది అధ్యక్ష. కాబట్టి వాళ్ళ బాధను తెలుసుకొని ఖచ్చితంగా మన కౌన్సిల్ కూడా వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది అధ్యక్ష. ఆ యొక్క శిబిరానికి మా YSR Congress party incharge Budda Renuka madam గారు కూడా వెళ్ళడం జరిగింది అధ్యక్ష. వారికి సంఘీభావం కూడా తెలపడం జరిగింది అధ్యక్ష. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని మేడం గారు కూడా వారం 10 రోజులు సమయం ఇచ్చారు అధ్యక్ష. లేని పక్షంలో వారందరూ మా municipal YSR Congress party incharge madam దగ్గరికి వచ్చి తర్వాత కలెక్టర్ ఆఫీస్ ముట్టడించేదానికి వాళ్ళందరికీ సహకారం అందిస్తామని ఈ అందరు సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. కాబట్టి వారి సమస్యలు కూడా తీర్చవలసిందిగా కోరుతున్నాం అధ్యక్ష. Thank you.
గారికి, చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, మా ఎమ్మెల్యే గారు నిన్న రోజు ఇది మన 24 కులాలకి, 22 కులాలకి సంబంధించిన బీసీ శ్మశాన వాటికి ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు పోయి కాసి ఆ ఏరియా అంతా పర్యటించి అది ఇక్కడ రోడ్డు లేదు, అవసరం లేదు, వద్దని చెప్పి ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆయన వెనకనే దీన్ని పాలు చేసి దీన్ని పెట్టినాడు. తర్వాత వైసీపీ నాయకులు కూడా తెలుసుకొని ఈ విషయం తెలుసుకొని పెట్టిన దానికి కూడా చాలా సంతోషం. ఇది ఇంకోసారి ఇట్లా తప్పు జరగకూడదని మేము అందరూ ఆశిస్తున్నాం సార్. తర్వాత మాకు సవనూరు రోడ్డుకి రోడ్డు లేదు, ఆ ఏరియాలోకి పోవాలంటే చాలా ప్రాబ్లం ఉంది సార్. ఆ రోడ్డుకి వెనకనే ఇప్పుడు మన శంకుస్థాపన అయింది 2 కోట్లతోన. ఆ రోడ్డు మా ఏరియాకి చాలా ఇబ్బంది అయింది సార్, ఆ రోడ్డు లేకుండా. ఇప్పుడు ఆ రోడ్డు వేసేదానికి చాలా బాగుంది, రోడ్డు స్టార్ట్ చేస్తున్నారు పని వర్క్ కూడా. తర్వాత డంప్ యార్డు, ఆ ఏరియా పోవాలంటే డంప్ యార్డు చాలా ప్రాబ్లం అయింది.
బీసీ శ్మశానిక వాటిక స్థలం గురించి కౌన్సిల్లో ఆ రోజు ఒక సబ్జెక్టు పెట్టడము, మళ్ళీ ఈరోజు వారు చేసిన తప్పుని తెలుసుకొని మరి తిరిగి దాన్ని రద్దు చేయడము శుభ పరిణామమే అని నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. మా కూటమి శాసనసభ్యులు కూడా ఆ బీసీ శ్మశానిక వాటిక స్థలాన్ని సందర్శించడం జరిగింది అధ్యక్ష. అక్కడ జరిగినటువంటి లోపాన్ని ఆ రోజు 17వ వార్డు ప్రజలు కొందరు అర్జీలు పెట్టుకున్నారన్న విషయాన్ని మీరు చెప్పడం జరిగింది అధ్యక్ష. ఈ విషయాన్ని ముందే మీరు తెలుసుకొని ఆ రోజు కౌన్సిల్లో కూడా ఆమోదం పెట్టకుండా ఉండింటే బాగుండేదని నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే వైస్ చైర్మన్ గారు అడిగినట్లు మున్సిపాలిటీ కాంట్రాక్ట్ లేబర్స్ విషయం అధ్యక్ష, వారి సమస్యను కూడా మేము కూటమి శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకువెళ్ళి త్వరలోనే ఆ సమస్యను కూడా పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇకపోతే అధ్యక్ష, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఎన్డీఏ కూటమికి సారథి వహిస్తున్న దేశంలోనే అతి పెద్ద రాజకీయ పార్టీ భారత ప్రధాని నరేంద్ర మోడీజీ గారి నాయకత్వాన్ని భారతదేశ ప్రజలు ఆశీర్వదించి వరుసగా నచ్చి మెచ్చి 3 సార్లు అధ్యక్ష, నేను మాట్లాడేటప్పుడు ఆయన అధ్యక్ష.
అధ్యక్ష, అధ్యక్ష, ఒక నిమిషం అధ్యక్ష, ఒక నిమిషం అధ్యక్ష. కూటమి ప్రభుత్వం అన్నారు, ఆడవరకు ఓకే అధ్యక్ష. నరేంద్ర మోడీ గారు బీజేపీ పార్టీ నుంచి ఆయన.